ఎందుకు సరిపోతే మళ్ళీ అక్కడ ఇంకొక అన్న కలుపుకొని వస్తావా కిచెన్లో? అది సరిపోయే ఉంటుంది. స్మెల్ అయితే ఇక్కడికి వస్తుంది స్మెల్, అవతల నుంచి గాలి వస్తుంది కిటికీలోంచి.
బజార్లో వస్తుంది యాక్చువల్గా, పక్కన ఇంటి వాళ్ళకి వస్తుంది. మామూలు టేస్ట్ నిజంగా మీరే చెప్తారనమాట.
మేమే చెప్తాం మరి.
చెప్పండి వాళ్ళు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన ఛానల్ స్పెషల్ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాం అనమాట. మా వారైతే మటన్ తీసుకొచ్చారు ఈవినింగ్. ఇక్కడ మా దగ్గర కృష్ణానగర్లో అయితే ఫ్రెష్గా కోసేసి అమ్ముతూ ఉంటారనమాట మటన్. చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవి ఏమేమో మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే ఫ్రై చేసుకున్న హాఫ్ కిలో మటన్, హాఫ్ కిలో రైస్కి అయితే పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 సరిపోతాయి ఫ్రైడ్ ఆనియన్స్ గ్రేవీలోకి, అలాగే పైన రైస్ పైన వేసుకోవడానికి. ఆ 3 ఉల్లిపాయలు కట్ చేసి పొట్టు తీసి ఫ్రై చేస్తే ఇన్ని అయ్యాయి అనమాట. ఇప్పుడే తీసాను, కొంచెం వేడిగా కూడా ఉన్నాయి. ఇంకాసేపు అయితే కరకరలాడతాయి. రెగ్యులర్గా ఎప్పుడైనా మనం బిర్యానీ రెసిపీస్ చేస్తూనే ఉంటే గ్రేవీ కర్రీస్ ఎప్పుడు ఫ్రై చేసి పెట్టుకోవాలనుకుంటా, కానీ ఎప్పుడు కుదరట్లేదు. ఈసారి అయితే ఒక కేజీ 2 కేజీలు ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. డబ్బాలు వేసుకుంటే వస్తుంది, ఒక 10 days 1 week వరకు వస్తాయి అనమాట రెగ్యులర్గా ఆ రెసిపీస్ చేస్తే. ఓకే, ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. అలాగే మీడియం సైజు నిమ్మకాయలు 2 తీసుకున్నాను, వాటిని అయితే ఇలా కట్ చేసి పెట్టాను సీడ్స్ అని తీసేసి. అలాగే పుదీనా ఒక కట్ట, చిన్న సైజు కట్ట పుదీనా, అలాగే కొత్తిమీర కూడా ఒక కట్ట. నానబెట్టిన basmati rice half an hour పైన అయిపోయింది. ఏదైనా రెసిపీ చేయాలనుకుంటే ముందే రైస్ నానబెట్టేస్తాం, చాలా బాగా వస్తుంది అన్నం. ఇవి బ్రాండెడ్వి ఏం కాదు, అంటే విడిగా తీసుకొచ్చినవి షాప్లో. మరి దానిపైన రైస్ బ్యాగ్ పైన ఏముందో తెలియదు, కానీ మేమైతే ఒక్కొక్క కేజీ విడిగా తీసుకొస్తాము అది రైస్. ఇప్పుడు మటన్ చూద్దాం. వచ్చేసి హాఫ్ కేజీ. ఇది కొంచెం బిర్యానీ కాబట్టి కొంచెం పీసెస్ పెద్దగానే కొట్టించాము, లేదంటే కర్రీకి అయితే ఇంకా చిన్నగా కట్ చేసి ఇస్తారు, బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఉప్పు వేసేసి 2-3 సార్లు కడిగి పెట్టాను. ఇది ఆనియన్స్ ఫ్రై చేసిన గరిట, అందుకే దాంట్లో పెడుతున్నాను. అలాగే బిర్యానీలో కావాల్సిన మసాలాలు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా. ఇంకా దీంట్లో ఒక 2 మిస్ అయినాయి, జాజికాయ, పెద్ద ఇలాచి, ఇవి లేవన్నమాట, ఇంకా తీసుకురాలేదు, లేవు. ఇలాచి మాత్రం చాలా ఉన్నాయంటే వాళ్ళు బాగా రిచ్ అనమాట, ఎక్కువ కాస్ట్ ఉండేది యాలకులే. అయినా వంట కోసం తేగ తప్పదు కదా. అలాగే ఇంకా పెరుగు, తోడేసిన పెరుగు. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్, నాన్ వెజ్కి వాడేది. వెజ్కి వేరే ఉంటుంది. వేరే ఉంటుంది అంటే వేరే ఏం పట్టను, కాకపోతే నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ రోజు అట్లా దానికి యూజ్ చేస్తాను అనమాట. అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా గరం మసాలా, ధనియాల పొడి మాత్రం ఉండాలి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం మనము 1 by 1. దీన్ని ఉడికించాల్సిన అవసరం లేదు, మనం మటన్ని డైరెక్ట్గా దమ్ పెట్టేసుకోవడమే. ఓకే అండి, స్టవ్ పక్కన ప్లేస్ లేదు నాకు ఖాళీగా, అందుకని స్టవ్ మీదనే పెట్టేశాను గిన్నె అయితే.
అక్కడ చాపింగ్ బోర్డు పెట్టాము, అన్నీ వేసుకున్నాం కదా. ఫస్ట్ 1 by 1 మనకి ఏమేం కావాలో మటన్లో అవన్నీ యాడ్ చేసుకోవాలి. నేను మ్యాక్సిమం గట్టిగానే చెప్పడానికి ట్రై చేస్తున్నాను, మైక్ లేదు. ఫస్ట్ సగం ఆనియన్స్ వేసుకోవాలి, ఇంకా మిగిలినవి సగం పైన. అలాగే దీంట్లో వేసుకోవాల్సిన మసాలాలు ఇవన్నీ మటన్లోకే వేసాను, రైస్లో కూడా. దీంట్లో సగం సగంగా అన్నీ చూపించినవన్నీ సగం సగం మటన్లో వేసుకోండి, మిగిలినవేమో రైస్లో ఉంచుకోండి. అలాగే పుదీనా కొంచెం, కొత్తిమీర మటన్లోకి వేసుకోండి, రైస్ పైన వేయడానికి ఉంచండి, రైస్ లోపల వేయడానికి కూడా ఉంచండి. అలాగే లెమను, వేడివేడి దాంట్లో వేస్తే నిమ్మకాయ చేదు రాదు, కాకపోతే గట్టిగా పిండితే మాత్రం చేదు వచ్చేస్తుంది, దానివల్ల వస్తుంది చేదు. మనం కొన్ని కొన్ని రెసిపీస్లో చూడండి, వేడివేడి దాంట్లోనే వేస్తాం. ఇప్పుడు పన్నీర్లో వేస్తాం, ఇరుగుతాయి కానీ పాలు చేదేం రాదు కదా, అది బాగా కాగే కాగే పాలల్లో వేస్తాం పన్నీర్ తయారు చేసుకోవాలంటే. లేదంటే స్వీట్ చేయాలనుకున్నా మనం బెంగాలీ రసగుల్లా, కలాకండ్ కానీ అలాంటివి చేయాలనుకుంటే వెనిగర్ తక్కువ, ఎక్కువ నిమ్మరసం వేస్తాం. ఇంకా సరిపోతుంది, తీసినా కూడా లోపల ఉండిపోయాయి సీడ్స్ అయితే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, non veg కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. 2 స్పూన్స్, ఈ స్పూన్ తోటి నిండుగా 2 స్పూన్స్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్. మటన్ను మనం ఉడికించకుండా దమ్ పెట్టుకోవాలంటే కనీసం ఒక 2 అవర్స్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే కనుక సపరేట్గా ఉడికించాల్సిన అవసరం అయితే ఉండదు. ఎంత మ్యారినేట్ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇలా చేస్తాను. ఇంకా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో మీరు కామెంట్ చేయండి, పలావ్ కాకుండా. సేమ్ చికెన్కి మటన్కి పెద్ద తేడా ఉండదు, కాకపోతే దీన్ని ఎక్కువసేపు మ్యారినేట్ చేయాలి. కొంచెం మనం దమ్ పెట్టేటప్పుడు రైస్ని 60% ఉడికించుకోవాలి ఈ మటన్కి అయితే, ఎందుకంటే మిగిలిన ఆ 40% మటన్ కూడా ఉడకాలి కాబట్టి. అందుకే కారం వచ్చేసి కొంచెం స్పైసీగా ఉంటుంది ఎక్కువగా, నేను తక్కువ వేస్తున్నాను. ఏది పడద్దు అనుకుంటే చేస్తాను, చివరికి కొంచెమైనా పడిపోతుంది. గ్యాస్ ఆల్రెడీ క్లీన్ చేశాను, వంట చేసే ముందే క్లీన్ చేసుకుంటా, అయినా పడిపోతాయి నాకు. ఇంకా పెరుగు, మా వాళ్ళు ఫోన్ చూస్తూనే ఉన్నారు. మా దీవెన్ బాబు ట్యూషన్కి వెళ్ళేసి వచ్చాడు, ఇంకా ఇప్పటి నుంచి ఏమను అనమాట. స్కూల్కి వెళ్తాడు, ట్యూషన్కి వెళ్తాడు, హోంవర్క్ చేస్తాడు కాబట్టి ఇంకా వాడిని ఏమి అనడానికి లేదు, రూల్ అది. అలాగే ధనియాల పొడి, 2 స్పూన్స్ ధనియాల పొడి. గరం మసాలా అంటే కొంచెం గరం మసాలా ఏం కాదు, ధనియాలు వేయించి దీంట్లోనే కొంచెం ఎక్కువ క్వాంటిటీ లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గరం మసాలాలు వేసి అవన్నీ వేస్తాను. ఎక్కువగా వాడను, కాకపోతే ఇలాంటి రెసిపీస్కి ఉండాలి కాబట్టి కంపల్సరీ కొంచెం రెడీ చేసి పెడతాను అనమాట. ఇలాగా.
అమ్మ, నా బిస్కెట్ ఎక్కడ పెట్టినా చెప్పు.
నీ బిస్కెటా ఫ్రిడ్జ్లో ఉంది,
ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టిన బిస్కెట్? ఫ్రిడ్జ్లో పెట్టకు.
నువ్వు తిని మొత్తం పడేస్తున్నావు అని పెట్టది ఇవేన్. ఓకే అండి, అయితే బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలిపి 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 పక్కన పెట్టాలి చాలాసేపు. చూడండి కలిపేసాను బాగా, ఒక 5 మినిట్స్ వరకు బాగా కలిపేసాను. దీంట్లో మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదైతే చేసేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసాను. మనం దేంట్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నా ఆ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆ ఆయిల్ యూజ్ చేస్తాను. నేను ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తాను. రైస్ అయితే పెట్టేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్, అంటే వస్తే సింపులే. మటన్ అయినా చికెన్ అయినా ప్రాన్స్ అయినా ఫిష్ అయినా ఏదైనా ఈజీనే. కాకపోతే కొంచెం అన్నీ రెడీగా ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి చేయడానికి, అప్పుడు ఈజీ అనిపిస్తుంది అంతే. ఓకే అండి, రైస్ అయితే పెట్టాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే మనకి రైస్ కుక్ చేసుకోవడానికి 4 గ్లాసులు నీళ్లు తీసుకోవాలి. అట్లయితేనే ఫ్రీగా ఉడుకుతుంది. అనండి ఏదో ఒకటి, లేకపోతే ఖర్చు అయిద్దాన్ని.
నేనా?
చూసి నీళ్ళు ఎంత ఉప్పగా ఉండాలంటే మనం టేస్ట్ చూసుకోవాలన్నమాట.
ముక్కలు కొంచెం లావు కొట్టేసిన
చెప్పా.
చూసినావా? చెప్పినవా? బిర్యానీ కదా మళ్ళీ మరీ చిన్న చిన్నగా ఉంటే దోలాడుకోవాలి బిర్యానీ. యాక్చువల్గా మనం మటన్ బిర్యానీ బయట తీసుకున్నా సరే ఎత్తుక్కోవాలి ముక్కలు.
అందులో మటన్ ఉడికిన తర్వాత చిన్నగా అవుతుంది.
అదే చికెన్ అనుకో మొత్తం అదే ఉంటుంది, అన్నం ఎత్తుక్కోవాలి.
నాకు చికెను బయట పెద్ద పెద్ద పీసెస్ ఇస్తారుగా, అట్లా తినాలనిపించదు, అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకని పెద్దగా ఉంటాయి కాబట్టి.
కొంతమందికి అట్లా ఉంటుంది.
ఇందాక చూపించినవన్నీ వేసేసుకోవాలి. కొన్ని కొన్ని సాల్ట్ వేసాను, ఇంకా కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుందాం. పుదీనా కొత్తిమీర వేసాను, మసాలాలు అన్నీ వేసాను. పిండగా మిగిలినవి కొంచెం కొంచెం తీసాను అనమాట ఇందాక దాంట్లో. ఇంకేం వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెమే వేసుకోండి రైస్లో మాత్రం. నెయ్యి కూడా వేయాలి, కాకపోతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉంది, అది తీసుకొచ్చేసరికి నాకు అయిపోయింది.
తేనా?
తర్వాత రైస్ పైన వేద్దాం. ఇవంతా వాటర్ బాగా బాయిల్ అవ్వాలి, అప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి.
ఓకే అండి, వాటర్ అయితే మసులుతున్నాయి అన్నమాట.
మరుగుతూ ఉన్నాయి. మేము బియ్యం వేస్తూ ఉన్నాం. కాకపోతే దీంట్లో కాదు కానీ మనం బిర్యానీకి రెండింటికి కలిపి ఒక గిన్నె పైన ఉంది, అది తీయాలి. ఈ రైస్ ఉడికిన తర్వాత తీస్తా.
కొంచెం హైలో పెట్టేసుకొని రైస్ కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ చాలాసేపు నాన్న సగం ఉడికినట్టే ఉంది బియ్యం, అంతగానే నానే అనమాట. చూడండి సగం అన్నం అయినట్టే ఉంది. ఇలా అయితేనే బాగుంటుంది. ఒకప్పుడు బియ్యం బాగా తినేదాన్ని నేను,
అట్లా తిని తినే రక్తం లేకుండా పోయింది.
అందుకే అంటారు ఇది కామెడీ ఉంటే. బియ్యం తినాలనిపిస్తుంది అంటే వాళ్ళకి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి అట్లా అనిపిస్తుంది అంట, ఐరన్ దానివల్ల.
ఆ తినడం వల్ల నీకు ఐరన్ పోయింది.
పోలేదు, లేదు
ఇంకో కొంచెం పక్కన ఉంచుకుంది బియ్యం చూసిన.
బాగుంటాయి బాస్మతి రైస్ నానినవి. చిన్నప్పుడు షుగర్ వేసుకొని తినేది.
బా
అవును, నానిన బియ్యంలో పంచదార బెల్లం వేసుకొని తినేదనమాట. అట్లా తింటే అనేవాళ్ళు ముసలోళ్ళు, పెళ్లి రోజు వాన వస్తుంది పెళ్ళినాడు.
వచ్చిందా?
రాలేదు, అబద్ధమే.
ఎండగొట్టింది.
చలికాలం మనం చేసుకుంది.
అయినా ఎండగొట్టింది ఆ రోజు.
కొంచెం కూల్, అంత ఎండేం లేదు, కూలే ఉంది.
వర్షం రాలే, అయితే అబద్ధమే.
తినకూడదని ఏదో ఒకటి అట్లా చెప్తారు మనం భయపెట్టడానికి. ప్రతి ఒక్కటి కూడాను ఏదైనా సెంటిమెంట్ చెప్తే చేస్తారు, మామూలు చెప్తే చేస్తారా ముదుర్లు, వినం కాబట్టి.
ఎమోషన్గా చెప్పాలి ఏదైనా.
దీవెన తీయద్దు, అట్లా తీయద్దు, దీవెన బంద్ చేయి, పంపు అట్లా నీళ్ళు గారితే దరిద్రం, డబ్బులన్నీ అయిపోతాయి అంటే ఉరికిపోయి బంద్ చేస్తున్నాడు. అట్లా చెప్పాలన్నమాట.
ఓకే, ఇప్పుడు మనం ఇది మసిలిన దాకా
ఈలోపు మటన్ వేరే గిన్నెలోకి తీసుకొని ఉంచుకున్నామంటే ఇంక ఇది అయిపోతే మనకి ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఆకలేస్తుందంట మా వారికి. పొద్దున, సారీ పొద్దున కాదు మధ్యాహ్నం తిన్నారుగా,
మధ్యాహ్నం తొందరగా తిని మళ్ళీ ఈవినింగ్ ఏం తినట్లేదు.
1 o'clockకే తిన్నాం. స్నాక్స్ లేదు, ఓన్లీ టీ. అందుకని పాపం ఆకలేస్తుంది. అప్పటికి తొందరనే స్టార్ట్ చేసాం. కాకపోతే మటన్ మనం బాగా మ్యారినేట్ చేసుకోవాలి కదా,
మ్యారినేట్ మ్యారినేట్ మ్యాగ్నేట్ చేసాను.
ఈ గిన్నెలో చేస్తా అనమాట. ఇప్పుడు ఇటు పెట్టండి. మటన్ కదా కొంచెం పలుకుగానే ఉంచుతాం రైస్, అలాగే మటన్ కూడా కొంచెం ఇది కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. చూసారా మటన్ అంతా బాగా నానిపోయి గ్రేవీ కిందికి వెళ్ళిపోయి వాటర్ వాటర్ పైకి వచ్చేస్తుంది. ఎక్కువసేపు నానబెట్టేసాం. ఇటు ఎందుకు సుర్రు అంటుందంటే ఆ గిన్నె పక్కన పెట్టి కదా నేను ముట్టుకున్నా చేయగలిగింది నాకు. ఇటేమో ఈ గిన్నె కాలుతుందని భయం వేసింది, ఇరుకుంది కదా. ఉన్న గ్రేవీ మొత్తం మనం దేంట్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో దాంట్లో ఆయిల్ వేసేసుకొని మటన్ మొత్తం కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 60% అయిన రైస్ని మనం మటన్లో యాడ్ చేసుకోవాలి. ఇది ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను, ఉడకాలి కదా, రైస్ కూడా పలుకుంటుంది. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంది.
ఓకే అండి, రైస్ అయితే 60% అవ్వాలని చెప్పాను కదా, అలాగే అయింది. బియ్యం బాగా నానే కదా, ఒక 5 మినిట్స్లోనే రైస్ అయితే కుక్ అయిపోయింది అనమాట. ఇంతకంటే మెత్తగా అవ్వద్దు. అయిపోయిందంటే మటన్ ఉడికేసరికి రైస్ ఉడికి మెత్తగా అయిపోద్ది. ఇట్లా పట్టుకుంటే మనకి కొంచెం ఇట్లా తునగాలి కానీ సాఫ్ట్గా ఉండొద్దు మెతుకు. ఇప్పుడు దీన్ని నేను కింద గిన్నె పెట్టేసి జల్లి గిన్నె పెట్టి దాంట్లోకి వేస్తున్నాను. రైస్ అంతా వెంటనే దీంట్లో వేస్తున్నాను. ఎక్కువ మన వాటర్ అంతా పోయేంత వరకు ఇందులోనే ఉంచకూడదు. గరిటెతో తీసుకునేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఏదైనా స్ట్రైనర్తో ఇట్లా తీస్తే, అందుకే నేను గిన్నెలో వేస్తాను. తక్కువ అయిపోతుంది, ప్రాసెస్ కూడా ఈజీ ఉంటుంది. చేతులు అట్లా కాలవు. ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం దీంట్లో ఏమేమి వేయాలో వేసేద్దాం. రైస్ అంతా మనం మటన్లో వేసేసుకున్న తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా కొత్తిమీర వేసేసుకొని, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని, ఇంకా కావాలనుకుంటే కొంచెం గరం మసాలా పైన వేసేయండి. అలాగే నెయ్యి, ఇందాక నెయ్యి దీంట్లో లేదనుకున్నాను నేను చేసేటప్పుడు, మటన్లో వేసేటప్పుడు. కొంచెం లైట్గా మనం అన్నం ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, అవి కొద్దిగా లైట్గా వేసేసుకోండి. టీ గ్లాస్లో సగం అంతే, ఎక్కువ వేయొద్దు, మెత్తగా అయిపోద్ది. మూత పెట్టేసి సిమ్లో పెట్టి కరెక్ట్గా 35-40 మినిట్స్ పడుతుంది మటన్ బిర్యానీ అవ్వడానికి. వెయిట్ చేయాలి అంతసేపు మనం. సిమ్లో పెట్టుకుందాం, చిన్న స్టవ్ మీద పెడుతున్నాను నేను. బిర్యానీ ఉడికేలోపు పని అంతా అయిపోయింది. మా వారు ఫ్రెష్ అయ్యి కూడా వచ్చారు. మీకు తెలియకుండా దొంగతనం మధ్యలో ఉడికిందా లేదని చూసాను నేను, అందుకే అక్కడ అది ఉంది. స్పూన్ పెట్టి తీసాను అనమాట. అంటే
తినే ఉంటావు కూడా.
మరీ అంతేం కాదు, తింటా కానీ. బాగుందా బిర్యానీ?
తిన్నాక చెప్తా.
చూడ్డానికి ఎలా ఉంది?
చూడడానికి బాగుంది.
చికెన్లోనేమో బోన్స్ అంటారు, మటన్లోనేమో నాకు బొక్కలు పడ్డాయి, నాకేం వేయలేదు, నాకు బోన్స్ వచ్చినాయి.
మెత్తటి కావాలి.
సగం గొడవలు ఫంక్షన్లో మటన్ వల్లనే అవుతాయి.
ముక్కగానైతే.
అది తెలంగాణలో మ్యాక్సిమం, ఎందుకంటే మా తెలంగాణ కాబట్టి.
వాసన మాత్రం బాగా వస్తుంది, అచ్చం హోటల్లో లాగా.
కాకుండా మా ఇంట్లో లాగా వస్తుంది.
రెడీ అయిపోయింది బిర్యానీ.
నువ్వు పెట్టింది తెలుసు.
నువ్వే చేసుకొని నువ్వే తింటున్నావా అంటారు మళ్ళీ. కాకపోతే ఉప్పు కారం సరిపోయిందా వీళ్ళకి అంత టేస్టీగా పెట్టాలనేసి.
ఎందుకు సరిపోతే మరి అక్కడ ఉప్పు కారం కలుపుకొని వస్తావా కిచెన్లో? అది సరిపోయే ఉంటుంది. స్మెల్ అయితే ఇక్కడికి వస్తుంది స్మెల్, అవతల నుంచి గాలి వస్తుంది కిటికీలోంచి.
బజార్లో వస్తుంది యాక్చువల్గా, పక్కన ఇంటి వాళ్ళకి వస్తుంది. మామూలు టేస్ట్ నిజంగా మీరే చెప్తారనమాట.
మేమే చెప్తాం మరి.
అలా చెప్పలేను వాళ్ళు.
నువ్వు తింటూనే ఉన్నావు, ఎంతసేపు నిలబడాలి? మాకు ఆకలి అయితే
ఒక ముద్ద తిని చూడండి,
ఎందుకు నేను అక్కడ తింటా? ఆహా, నాకు అట్లా వద్దు.
టేస్ట్ చేయండి. కాలేదు కాలేదు పెట్టా.
బా
నేను చెప్పింది అబద్ధం అనుకుంటారు మీరు.
అద్దరిపోయింది. అబ్బో వచ్చింది.
ఈ నుంచి ఆడిపోయేసరికి టేస్ట్ చేంజ్ అయితే మళ్ళీ నేను చెప్పింది అబద్ధం అనుకుంటారు మీరు. దా మమ్మీ, దా
ఆహాహా ఆహాహాహా,
మమ్మీ దా.
అద్దరహో.
రాజు భోజనం.
అమ్మో వివాహ భోజనం అంట. ఇట్లా దీవెన అద్దరిపోయింది, అద్దరిపోయింది దీవెన్.
వాడు కోతి పని చేస్తూనే ఉంటాడు,
మా దీవెన నవ్వుతూనే ఉంటుంది.
నేను కొడుతూనే ఉంటా వాడిని, వాళ్ళ నాన్న తిడతాడు. దీవెన వస్తావా ఒకసారి?
నాకొద్దు.
మా దీవెన్ బాబుని ఏమనుకుంటామో, దీవెన్ బాబు ఫ్యాన్స్ మళ్ళా.
ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో. మనం ఉడికించలే కదా ముందే. చూడు ఇలా అంటే ఇలా
సూపర్ ఉంది.
ఇలా ఏంటి ఇలా
ఉడికింది అని చెప్తున్నా.
నువ్వు ముక్క పెట్టు, ముద్ద పెట్టు.
వేడిగా ఉందా తింటావా? ఎక్కిరించడానికి ముందుంటాడు దీవెన్.
ఓకే అండి, thank you. ఇంకా నాకు ఆకలి లేదు, ఎంతసేపు నిలబడి నాకు ఆకలి అవుతుంది ఆల్రెడీ.
మళ్ళీ ఆయన ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూపిస్తాను మీకు తిన్నప్పుడు.
ఓకే అండి, మనం బాయ్.
బాయ్. మా వారైతే టేస్ట్ చేస్తున్నారు. ఇలా వేడివేడికి తినాలని బలవంత పెట్టా అనమాట. ఫుడ్ వేడివేడి తింటే ఒక టేస్ట్, చల్లారిన తర్వాత ఇంకో టేస్ట్ ఉంటుంది డెఫినెట్గా.
ఇలా సినిమాలాగా తినాలి.
బిర్యానీ ఎలా ఉంది?
అదిరిపోయింది నిజంగా.
100కి
100కి 1000. బా
వావ్,
నేను 100కి 10 ఇస్తా.
నాకు చికెన్ బిర్యానీ అంటే ఓకే, కానీ ఇంకా బాగా నచ్చింది. అసలు బయట కూడా టేస్ట్ అయితే రాదనుకో,
నేను ఒక 100కి 99 ఇస్తా.
అది నువ్వు తినలే తినలే
సూపర్
సూపర్ వచ్చింది
వద్దంటావు.
ఉంది.
కదా,
దాని టేస్ట్ వాసన కనిపెట్టేస్తా.
చాలా బాగుందంట.
మా తమ్ముడు
ఇంకా
దీవెన ఆల్రెడీ
చూడు, వాడు
నాకు ఆకలి అవుతుంది, అందుకే ఫాస్ట్ తింటున్నా.
చెప్పేసింది.
తినకుండానే నేను 100కి 99 ఇస్తా అంట.
బా.
Okay Deven, thank you.
నేను.